Hi అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి పూరీ కూర నా హోటల్ స్టైల్లో చేస్తున్నాను. చూడండి, చూసి ఎలా వచ్చిందో చెప్పండి. రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి. ఇప్పుడు పూరీ పిండి కలుపుకుందాం. రెండు కప్పులు పూరీ పిండి తీసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను ఆయిల్ వేసుకుందాం, స్పూను సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూను ఒక ఒక స్పూన్లో సగం పౌడర్ చేసుకుని పంచదార వేసుకుంటే దీనివల్ల పూరి కలర్ వస్తుంది. పూరి ఏంటి చపాతీ ఏంటి చేసుకుంటే కలర్ వస్తుంది. దోశ పిండిలో కూడా ఇలాగే వేసుకుంటే ఒక అర స్పూను పంచదార వేసుకుంటే బాగుంటుంది, కలర్ బాగా వస్తుంది. తర్వాత ఒక రెండు స్పూన్లు కరాచీనోకి వేసుకోవాలి, సుజీ. తర్వాత ఇవంతా కలుపుకుని ఇప్పుడు ఒక రెండు స్పూన్లు పాలు వేసుకుందాం. పంచదార అయితే మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. హోటల్లో అయితే తప్పకుండా వేస్తారు కలర్ రావడానికి. దోశ పిండికి కూడా అంతే, కలర్ రావాలంటే ఒక అర స్పూన్ పంచదార వేసుకుంటే కలర్ వస్తుంది. ఇదంతా కలిసేలా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుని పిండి గట్టిగా కలుపుకోవాలి. పిండి ఇలా గట్టిగా కలుపుకోవాలి. చపాతీకి మెత్తగా కలుపుకోవాలి, దీనికైతే పిండి గట్టిగా కలుపుకోవాలి ఇలా. ఇప్పుడు ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకుని మళ్ళీ ఆ ఆయిల్ దీనికి పట్టేదాకా వేసుకుంటే ఇలా నూనె తక్కువగా పీలుస్తుంది. ఇలా కలుపుకుంటే మళ్ళీ నూనె కలుపుకుంటే ఇంకొకసారి ఇలా గట్టిగా పిసుక్కుని ఒక్క రెండు నిమిషాలు ఇలా పిసుక్కుంటూ ఉంటే ఆయిల్ అంతా దీనికి పట్టేస్తుంది. తర్వాత పూరి చూపిస్తాను గట్టిగా. ఇలా రెండు నిమిషాలు మదాయించి దీన్ని కొంతసేపు నాననిద్దాం. ఎందుకంటే కరాచీనోకి వేసాం కదా పంచదార, దీనికి పట్టేదాకా అలాగ రెండు నిమిషాలు మూత పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. కూర రెడీ చేసుకుందాం. ఈలోగా మనం ఇప్పుడు తాళింపులు వేసుకుందాం. ముందుగా ఆవాలు వేసుకుని తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర వేసుకుందాం. తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చి చాలు. తర్వాత ఒక చిన్న క్యారెట్, పచ్చి బఠానీ, ఇలా కొంచెం వేగనిద్దాం దీన్ని. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే ఈ క్యారెట్ అది బఠానీ మగ్గుతాయి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలాగా కట్ చేసుకోవాలి సన్నగాను, అవి వేసుకుందాం. ఒక మూడు పచ్చిమిర్చి, ఒక స్పూన్ ఉప్పు వేసుకుని మళ్ళీ మూత పెట్టేద్దాం రెండు నిమిషాలు. తీసి ఒక స్పూను పసుపు వేసుకుందాం. ఎందుకంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి పసుపు, కూర ఎల్లోగా రావాలి కదా. ఇప్పుడు మూత తీసి ఉల్లిపాయ అంతా మగ్గిపోయింది కదా, ఇప్పుడు బంగాళదుంప వేసుకుందాం. ఇది పెద్ద బంగాళదుంప, ఒకటే బంగాళదుంప తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. తర్వాత ఒక ముక్కని ఇలా పిండితే ఇలా పిసికేసి వేసేసుకుంటే అది గ్రేవీగా వస్తుంది, కూర అయితే గ్రేవీగా ఉంటుంది. ఈ శనగపిండి దీనివల్ల గ్రేవీ వస్తుంది. ఇప్పుడు పైకి కిందకి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్లు, రెండు గరిటెలు ఉంటాయి, చిన్న గరిటెతోటి ఒక యాభై గ్రాములు ఉంటుంది ఇది. శనగపిండి కలుపుకోవాలి, ఉండలు లేకుండా నీళ్లు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలాగా కలుపుకున్న తర్వాత కలుపుకున్న శనగపిండి నీళ్ళు వేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోండి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇది శనగపిండి వేసాం కదా, ఇలా కలుపుతూనే ఉండాలి, అడుగట్టేస్తుంది. కలుపుతూ ఉంటే ఈ బంగాళదుంపలకి వీటన్నిటికీ పట్టి శనగపిండి బాగుంటుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్త కొత్త ఉడికిపోయింది కదా, అంతే రెడీ అయిపోయింది. ఇలా దింపుకుంటే సరిపోద్ది, లేకపోతే చక్కగా అయిపోద్ది కర్రీ అంతా. అంతే అండి, పూరి కూర రెడీ అయిపోయింది. బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు కర్రీ రెడీ అయిపోయింది కదా, ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇలా గట్టిగానే ఉండాలి పిండి, చూసారా? ఇప్పుడు ఇలా అయింది కదా, దీన్ని ఉండలు చేసుకుని పూరి వత్తుకుందాం. ఉండలు ఇలా చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఒక నాలుగు ఉండలు, ఒక ఐదు ఉండలు అలా ఒక్కోసారి చేసుకుని పెట్టుకోండి. తర్వాత చూపిస్తాను చేసి. అన్నీ ఒకసారి చేసుకోవద్దు. ఇప్పుడు పూరి చేసుకుందాం. పిండి చల్లుకుని కొంచెం దలసరిగానే చేసుకోవాలి పూరీని, పొంగుతుంది. పలచగా అయితే పొంగదు. ఇలాగా ఈ దళసరిలో చేసుకోవాలి పూరీని, పలచగా చేయకండి. కదా ఈ దళసరి చేసుకుంటే పూరి బాగా పొంగుతుంది. ఇలా ఐదు పూరీలు చేసుకుందాం. అంతే, అలాగే అయిపోయిందని చెప్తాను. ఇది చూపించి అప్పుడు అది చూపించండి. అయిపోయింది. మాకైతే అలవాటు వల్ల ఇది ఇలాగ చేసేసుకుంటున్నాం కదా రౌండ్గాను. రౌండ్ రాకపోతే మీకు ఒక ప్లేట్ పట్టుకుని ఇలాగా రౌండ్గా కట్ చేసుకుని ఆ రౌండ్ షేప్లో వేసుకోండి. ఇప్పుడు ఐదు పూరీలు చేసుకుని చూపిస్తాను, వేయించుకుందాం. స్టవ్ పెట్టుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం. ఇది రైస్ బ్రాన్ ఆయిల్ వాడతాం మేము. ఆయిల్ వేసాను కదా, ఆయిల్ వేడెక్కిందేమో చూద్దాం. ఆయిల్ వేడిగా అయ్యాకనే వేయాలి, లేకపోతే పూరి పొంగదు, చతికిలు పడిపోద్ది పూరి. ఇప్పుడు దీనికన్నా పిండి అంతా ఇలా ఇలా దులుపుకుని వేసుకుంటే నూనె బాగుంటుంది.
ఇలా నెమ్మదిగా ఇలా ఒత్తుకుంటూ ఉండాలి. పూరి పూర్తిగా పొంగాక అప్పుడు రెండో వైపు తిప్పుకోవాలి. చూసారు కదా పూరి ఎంత బాగా పొంగుతుందో. ఇది గోల్డ్ కలర్ వచ్చేదాకా ఇలా తిప్పుకుని తీసుకోవడమే. ఇలాగే పూరీలన్నీ వేయించుకోండి. చూసారు కదా పూరి అయితే రెడీ అయిపోయినాయి. కలర్ తోటి బాగా వచ్చినాయి కదా పూరీలు, ఇలా పొంగాయి. నేను చెప్పినట్టు చేసుకుంటే పొంగుతాయి పూరీలు. తర్వాత కూర అయితే ఇలా వచ్చింది చూసారు కదా కూర. నేను చెప్పినట్టే వండండి. కూర కూడా చాలా బాగా వస్తుంది, హోటల్ స్టైల్లో వస్తుంది. అంతే అండి, పూరి రెడీ అయిపోయింది. ఇలా చేసి కామెంట్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. పూరి టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చినాయో. చూసారు కదా, ఇలా పొరలు పొరలుగా వస్తాయి పొంగితే, ఇలా ఉంటుంది పూరి. తర్వాత కర్రీ, పూరితోటి కర్రీ వేడివేడిగా తింటే బాగుంటుంది. ఒక డిష్లో పెట్టుకుంటే సాయంత్రం వరకు కూడా మెత్తగా ఉంటాయి. సూపర్గా వచ్చినాయి.